హలో అండి, నమస్తే. ఇవి నేను ఒక 4 మంత్స్ బ్యాక్ అయితే తీసుకొచ్చిన రెండు పిల్లల్ని 350 రూపాయలకు జతగా తీసుకున్నాను. మీకు ఆల్రెడీ చూపించిన కూడా నేను. ఈ రెండు వీటితో పాటుగా రెండు వైట్ కలర్ ఉన్న టర్కీ కోళ్ళు కూడా తీసుకున్నాను. అవి కూడా 1 మంత్ ఓల్డ్ అనమాట. మీకు ఆల్రెడీ చూపించిన నేను. అవి చిన్న పిల్లలు, అప్పుడు నేను మీకు చూపించినప్పుడు చాలా చిన్న పిల్లలు అవి. పావు కిలో పావు కిలో ఉన్నాయి నాకు తెలిసి సుమారుగా. ప్రస్తుతం అయితే ఇప్పుడు ఇవి 4 మంత్స్ అవుతుంది. నేను యాక్చువల్ ఏంటంటే అప్పుడు ఇవి కొంచెం ఈ డాట్స్ ఏమి లేవు అప్పుడు నేను తీసుకున్నప్పుడు. ప్యూర్ వైట్గా కాకుండా కొంచెం గ్రే షేడ్లో ఉండి డాట్స్ అయితే ఏమి లేవు. అయితే నేను అనుకున్నాను అవి ఎట్లనే ఉంటుండొచ్చేమో అని నేను అనుకున్నాను. కావాలనే తీసుకున్నాను నేను అట్లనే ఉంటాయేమో అనుకోని. కానీ పెరుగుతుంటే ఏమైందంటే చిన్న చిన్న డాట్స్ లాగా వచ్చినాయి. అంటే గ్రే కలర్లో ఉన్నాయి అన్నీ, కానీ కాకపోతే వైట్ డాట్స్ ఉన్నాయి. మామూలుగా మనకు తెలిసిందంటే డార్క్ బ్లాక్ ఉండి వైట్ వైట్ డాట్స్ ఉంటాయి కదా. నేను ఇవి ఇట్లనే ఉంటాయేమనుకున్నా వైట్గానే గ్రే కలర్లోనే, కానీ ప్లెయిన్గా లేకుండా ఇట్లా డాట్స్ అయితే వచ్చినాయి. ఇప్పుడైతే ఇవి ఒక కేజీ.